Welcome to Mattisatti vantalu అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము టమాటాలు వేయకోకుండా, చింతపండు వేయకోకుండా చెర్రీ పళ్ళతో చక్కగా మనం పప్పు చేసుకుందాము. ఎలా చేశానో ఒకసారి చూద్దాం రండి. ముందుగా మనము 2 కప్పుల కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి 2 సార్లు మనం దీంట్లో వేసేసుకొని సరిపడా నీళ్లు పోసుకుందామండి. ఈ చెర్రీలు ఇలా ఉండాలి, మరి లేతగా ఉన్నాయి బాగోదు, ముదురుగా ఉంటేనే బాగుంటుంది. మరి పండిని కాకోకుండా అలాగా ఈ సైజులో ఉన్నాయి, ఈ రకంగా ఉంటే బాగుంటుంది మనకి పులుపు. మనం ఇలా చక్కగా గింజ తీసేసుకొని ఇలా చక్కగా కోసేసుకుందాము. గింజ ఎలా ఉంటుందంటే మీకు చూపిస్తాను. ఇగో ఇలా ఉంటుందండి గింజ. ఈ గింజ తీసేసుకోవాలి మనం. పప్పు ఉడకొచ్చిందండి ఇది. ఇప్పుడు మనం బాగా ఉడికిపోయినా పర్వాలేదు, ఇవి ఒక అరకప్పు వేసేసుకుందామండి. 2 కప్పుల దానికైతే ఒక అరకప్పు సరిపోతాయండి. పులుపు తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 5 ఉల్లిపాయలు చిన్నవి, 4 పచ్చిమిరపలు అవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత తీసేసి మనం 1 స్పూను పసుపు, 2 స్పూన్ల కారం వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయిపోయింది. ఉడికిందా లేదా అని మనం చూసుకోవచ్చు. ఇది ఊరికే అలా చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. వేడి వేడిదే మీరు చూడండి, అదిగో ఉడికిపోయింది. మనం దించేసుకొని చక్కగా రుబ్బుకుందాము. కొంచెం ఉప్పు వేసుకోవాలండి ఇప్పుడు, లాస్ట్లో వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే పప్పు గట్టిగా అవుతుందని అనుమానం లేకుండా మనకి ఇప్పుడు వేసేసుకుని రుబ్బేసుకుందాం చక్కగా. అలా రుబ్బేసేసుకొని మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా పెట్టేసుకుంటే ఆ వేడికి సరిపోతుందండి. ఇప్పుడు మనం తాలింపుకి 2-3 స్పూన్లు అయితే మీకు సరిపోతుందండి నూనె. దీంట్లో ముందుగా మనం ఆవాలు వేసేసుకుని 1 స్పూను, 2 స్పూన్లేమో పచ్చెనగపప్పు వేసుకుందాం. అవి కూడా కొంచెం ఏగుతూ ఉండాలండి. అవి ఏగుతూ ఉండగా మనం ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఎందుకంటే దాంట్లో వేసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ, 2 ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకొని చక్కగా వెల్లుల్లి 4-5 రెబ్బలు, తర్వాత జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ మీకు తెలిసిందే కదా, చక్కగా వేసేసుకొని ఆ పప్పులో చాలా బాగుంటుందండి. ఈ చెర్రీ పండ్లు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొత్తగా చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.